సార్ పొద్దునుంచి అన్ని ఇల్లు అయిపోయినాయి సార్, ఒక్క ఇల్లు మిగిలిపోయింది. ఇది ఒక్కటి చేస్తున్నా అంటే మనం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఎట్టకట్టి చేసేసేయి, లాస్ట్ ఇంటికి వెళ్ళిపో.
ఇంటికి వెళ్ళిపోదాం సార్. Okay sir. Sir ఎవరండి లోపల?
ఎవరండి మీరు? ఏం కావాలి మీకు?
సార్ మేము జనాభా లెక్కల నుంచి వచ్చామండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారండి?
ఉండేవాళ్ళ ఉన్నవాళ్ళ?
ఉన్నోళ్ళు ఉండేవాళ్ళు మొత్తం లిస్టు చెప్పండి.
తీసుకోండి.
చెప్పండి.
సుందరయ్య భార్య పేరు సుజాత, రమేష్ భార్య పేరు రజిత, వినోదు భార్య పేరు విమల, వాళ్ళ పిల్లలు ప్రకాష్ భార్య పేరు సుజాత, వాళ్ళు ఇప్పుడు అమెరికాలో ఉన్నారు. ప్రకాష్ సుజాతగా అక్కడ ఉంటున్నారు.
మొత్తం 7 మంది వచ్చారు అంతేనా?
అంతే సార్.
మీ పేరు ఏం పేరండి?
దాంట్లో రెండో పేరే నా పేరు.
పేరు చెప్పండి. రెండో పేరు మూడో పేరు కాదు అడిగేది నేను. మీ పేరు
నా పేరు సార్. నేను చెప్పింది మీకు అర్థం కాల. వరుసగా నేను చెప్పుకుంటా వచ్చిన రెండో దాంట్లో నా పేరు.
అదే సార్, పేరు కూడా అర్థం కావట్లేదు. మీరేమైనా అన్నారు రెండో పేరు? పేర్లు అయితే చెప్పారు, రాసుకున్నాను. రెండో పేరు మూడో పేరు అంటే ఎట్లా?
ఏందబ్బా మనిషి ఏం తేడాగా ఉండు, ఏం చెప్పాడు?
తను ఒక ఆయన వచ్చినాడు, మొత్తం చెప్పాడు. మళ్ళీ సారు నేను వచ్చాము, సార్తో మాట్లాడి తిరిగే లోపల ఒరే అవునా ఉండేవాళ్ళు 10 ఏళ్ళ క్రితం ఆత్మహత్య చేసి చచ్చిపోయినాను సార్. అది అప్పుడప్పుడు ఎవరో వస్తుంటారంట, ఎవరో మాట్లాడినట్టు అనిపిస్తుందంట. వాళ్ళు ఏంటంటే మీరు అసలు అక్కడ ఎందుకు వెళ్ళారు అనవసరంగా, మీరు ఆ ఇంటికి తొందరగా వచ్చేసేయండి బయటికి అని చెప్పి వాళ్ళు చెప్పారు సార్. మనం వెళ్ళిపోదాం సార్ తొందరగా.
MGR channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you.
అలాగే ఎంజీఆర్ యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.